ఒక అనాథలైనటువంటి పేషెంట్ కోసం, ఒక అనాథ పిల్లల కోసం నేను పనిచేసినటువంటి వాడిని ఈరోజు 70,000 మంది పేషెంట్స్కి ఉచితంగా వైద్యం అందించగలుగుతున్నాను. 10 దేశాల్లో నేను 15 మంది వాలంటీర్స్, ఇక్కడ మీ కార్యకర్తలు ఎలాగైతే మీకు 15 మంది కంటే కొంచెం ఎక్కువే ఉన్నట్టున్నారు, నేను 15 మంది వాలంటీర్స్తో మా గ్రామంలో స్టార్ట్ చేసినటువంటి ఆ యువశక్తి ఈరోజు 15,000 మంది కార్యకర్తలతో ప్రపంచవ్యాప్తంగా 10 దేశాల్లో 57 బ్రాంచీలతో పనిచేస్తుంది. మొత్తం 400 గ్రామాల్లో ఈ యొక్క వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి 47 వైద్య కేంద్రాలు, అలాగే అనాథాశ్రమాలు, పిల్లలకి విలువలతో కూడినటువంటి విద్యనిచ్చేటువంటి అనాథాశ్రమాలు, అలాగే గురుకుల విద్య బాగా చదువుకునేటువంటి పిల్లల్ని తీసుకొని వాళ్ళకి గురుకులంలో మంచి మన పాత పద్ధతిలో ఎలా అయితే రాజుల్ని చదివించేవారో, రాజులు వాళ్ళ పిల్లల్ని గురుకులాల్లో చదివించి గొప్ప గురువుల దగ్గర చదివించేవారో అన్ని నైపుణ్యాలతో తయారు చేసేటువంటి గొప్ప విద్యని మనకి ఇవ్వడం జరుగుతుంది manavata.